దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమని ఆశించాడు. ఆయన సామర్థ్యం ఇచ్చాడు, కృపనిచ్చాడు, మనల్ని బలపరుస్తున్నాడు. నిర్గమకాండం 40 అధ్యాయం 34 వచనం, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుడు మన హృదయాల్ని నింపాలి అని ఆశపడుతున్నాడు. ఆయన వైపు మనం తిరుగుదామా? సమయం ఇద్దామా? దేవుడి సన్నిధిని ఆధారం చేసుకుందామా? ఈ భారమంతా యేసుక్రీస్తు మీద మోపుదామా? ప్రతి అవసరము తీరుస్తాడని నమ్ముదామా? అలాగైతే పాపిష్టిమైన జీవితాన్ని వదులుకుని దేవా నీకు స్తోత్రం అని దేవుడి వైపు తిరిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటాడు. జయ జీవితం జీవించాలని ఆయన ఆశిస్తున్న ఆశయాల్ని నెరవేర్చాలని, ఆత్మీయ పోరాటం పోరాడాలని మీకు తపన ఉన్నట్లయితే, నీతియుక్తమైన బలులు మీరు అర్పించినట్లయితే యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని వాక్యంతో మీరు నింపబడతారంతే. మీ యొక్క ప్రాకారాలు కట్టబడతాయి, కంచె వేయబడతాయి. నిరంతరము దేవుని ఆదరణ పొందుకుని ఎప్పటికీ మిమ్మల్ని ఎవ్వరు ముట్టకుండా దేవుడి శక్తితో మిమ్మల్ని నింపుతాడు. ఆదరణను అనుభవించాలి అని మీరు అనుకుంటే ఆయన ఖచ్చితంగా మీ హృదయాలు నింపుతాడు. ఆయన్ని వినయంగా అడుగుదామా? శ్రమల్లో ఆయన్ని అడుగుదామా? కష్టాలు వచ్చినప్పుడు అడుగుదామా?
దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు చెల్లిందామా? ఆయన మనల్ని ఓదార్చే దేవుడు, ప్రేమగా మాట్లాడే దేవుడు. దేవుని ప్రేమపూర్వకమైన ఆయన సన్నిధిలో అనేక ద్వారాలు తెరవబడతాయి మనకి. మన అనుభవాలు ఆయన వైపు తిప్పుదాం, ఆయన్నే చూద్దాం, ఆయన్నే ఆశ్రయిద్దాం. యుద్ధము యెహోవాదే అని మనం గట్టిగా నమ్మినట్లయితే మనల్ని ఆయన ఎప్పటికీ విడిచిపెట్టడు. చూడండి, కీర్తనల గ్రంథం 6 అధ్యాయం 6 వచనం చదివితే, ప్రతి రాత్రి కన్నీరు విడిచిచు నా పరుపులు తేలు చేయుచున్నా, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చెవికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు, నా పాపములు చేయు వారులారా మీరందరూ నా యొద్ద నుంచి తొలగిపోవుడి. దావీదు జవాబు రావట్లేదు, కన్నీళ్ళు కారుస్తున్నాడు, పడక కొట్టుకుపోయేలాగా ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడు, పరుపులు తేలిపోయేలాగా ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఇసుగు వస్తుంది కదండి, విసకక ప్రార్థన చేయమన్నాడు దేవుడు. కన్నులు గుంటలు పడిపోయాయంట. గుంటలు అంటే చూడండి, ఇక్కడ ఒక నల్లగా వస్తుంది రేఖ, అలా వచ్చేసినాయి అంట. నా ప్రాణము బహుగా అదురుచున్నది, నీవు ఎంతవరకు నన్ను కరుణింపుకుందువు, ఎంతవరకు కరుణింపకుండా ఉంటావయ్యా? ఆత్మీయ యుద్ధాలు రోజు జరుగుతాయి, ఆత్మీయ పోరాటం రోజు జరుగుతుంది. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, లోకనాథునితోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ ఆత్మీయ పోరాటం. అలా యుద్ధం చేస్తున్న కొలది దేవుని ఓదార్పు దొరుకుతుంది. మన చుట్టూ కంచె వేసుకున్నట్లు ఆయన ద్వారాలు తెరవబడేదాకా, ఆయన దగ్గర నుంచి జవాబు వచ్చేదాకా జవాబుని ఎదురు చూసి నీతి అనే మైమెరుపు మనకు వచ్చేలాగా విశ్వాసం అనే డాల్ను పట్టుకుని యుద్ధం చేస్తున్నప్పుడు మనకి రక్షణ అనే శిరస్త్రాణము, దేవుడు కిరీటం ఇస్తున్నాడు కదండి. శిరస్త్రాణం పట్టుకున్నప్పుడు ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడు, ప్రతి రాత్రి కన్నీరు విడుస్తున్నాడు. యెహోవా నా రోదన ధ్వని, నా ప్రార్థన అంగీకరించుము. యెహోవా నా రోదన ధ్వని ఆలకించుము. రోదన రోదిస్తున్నాడు. కన్నీళ్ళ చేత నా పడకొట్టుపోతుంది, నన్ను కరుణింపవా, కరుణింపవా, నా ప్రాణం బాహుగా అదురుచున్నది. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపించుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. పోరాటం, ఆత్మీయ పోరాటంలో జవాబు రావటం లేదు. గొడ్రాల పిల్లలను కనిందానా, దేవుని ఆదరణ పొందుకోలేందానా, ఎప్పుడు నీకు ఆదరణ దొరుకుతుంది అని చూచిన వాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు. దావీదు ప్రార్థనలో మొరపెడుతున్నాడు, కానీ జవాబు రావటం లేదు, జవాబు రావటం లేదు. ఆదరణ పొందుకోవాలని ఒకటే ఓదార్పు దొరుకుతుందే, దేవుని ప్రేమపూర్వకమైన ద్వారాలు తెరవబడతాయేమో అని కళ్ళు గుంటలైపోయేలాగా ఎదురు చూస్తున్నాడు. అలా ఎదురు చూస్తున్న కొలిది, ఎదురు చూస్తున్న కొలిది దూరం అయిపోతుంది. నిరంతరము దేవుని ఆదరణ పొందుకోవాలనేటప్పటికీ దూరం అయిపోతుంది. యోబుకి శ్రమ వచ్చింది. తన కొడుకుల దగ్గర నుంచి చెడు వార్త, ఒంటెల దగ్గర నుంచి చెడు వార్త, గొర్రెల గురించి చెడు వార్త, తనకున్న ఆస్తి గుడారాల గురించి చెడు వార్త. నేను ఒక్కడే మిగిలిన్నా, నేను ఒక్కడే మిగిలిన్నా, నేను ఒక్కడే మిగిలిన్నా. ఇక్కడ దావీదు నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవచ్చున్నది. ప్రార్థన చేస్తున్నాడు, జవాబు రావట్లేదు. ప్రార్థన చేస్తున్నాడు, జవాబు రావట్లేదు. ప్రార్థన చేస్తున్నాడు, జవాబు రావట్లేదు. ఎప్పుడు వస్తుంది జవాబు అని ఎదురు చూస్తున్నాడు. ఆ జవాబు కోసం నీ కృపను బట్టి నన్ను రక్షించుము, మళ్ళీ నన్ను రక్షించు. నా ప్రాణం బహుగా అదురుచున్నది. అభిషేకము ఎప్పుడు కూడా అన్నిటినీ ఓర్చుకుంటుంది. ఆత్మీయ పోరాటంలో యుద్ధం నేర్పిస్తుంది, చేతులకి కాళ్ళకి పోరాటాలు నేర్పిస్తుంది. కానీ ధైర్యంగా ఉంటావు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన దగ్గర ప్రార్థించినప్పుడు మనకి ఏ రోజైనా లోటుందా? నీ అక్కర్లకి, గొంతెమ్మ కోరికలకి కాదు, కానీ యేసుక్రీస్తునందు ప్రతి అవసరము తీర్చబడినప్పుడు ఏదైనా తక్కువైందా? ఏది తక్కువ కాలేదే. హృదయం నిండా శాంతి ఉంది. దేవుని కృపిచ్చాడే, దేవుని ప్రేమించాడే, దేవుని దయ ఇచ్చాడే, దేవుని సన్నిధిని ఇచ్చాడే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఆత్మీయ యుద్ధాలు జరుగుతున్నప్పుడు తల్లి ఆదరించినప్పుడు మమ్మల్ని ఆదరించావు నాయన. ఎప్పుడు మేము జయించినట్లే చేసావయ్యా. కానీ ఎక్కడో నిరాశ, గొడ్రాల పిల్లల్ని కనిందానని ఒక వేదన, మనోదుఖము. అయ్యా, మాకేం కావాలో నీకు తెలుసయ్యా. తండ్రి, నీకు అన్నీ తెలిసినప్పుడు గుర్రానికి కళ్ళు కట్టేసినట్టు మేము మౌనంగా ఉండటం ఎంతో మేలయ్యా. భారం నీ మీద వేసినప్పుడు మేము మౌనంగా ఉండటం ఎంతో మేలయ్యా. దావీదు కళ్ళు గుంటలు పడిపోయి ప్రార్థించినప్పుడు జవాబు రాలేనప్పుడు తన ఓపిక, యోబు ఓపిక, నష్టం వస్తుంది, నేను ఒక్కడే మిగిలి ఉన్నా, నేను ఒక్కడే మిగిలి ఉన్నా, నేను ఒక్కడే మిగిలి ఉన్నా, నష్టం వచ్చినప్పటికీ తండ్రి యోబు ముఖంలో శాంతిని చూస్తున్నావు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను. యెహోవా నామానికి స్తుతి కలుగునుగాక. ప్రభువా, మా యందుండి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచి నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.